Welcome to Star9 News.
Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం టౌన్ లక్ష్మీదేవిపల్లి మండలం చాతకొండ హమాలీ కాలనీలోని సాయిరాం ఫంక్షన్ హాల్ నందు సిపిఐ 4వ మహాసభ పెద్ద ఎత్తున ప్రారంభమైంది. సిపిఐ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు అయిన తరుణంలో ముందుగా సిపిఐ పార్టీలోని అసువులు బాసిన కామ్రేడ్లకు 2 నిమిషాల పాటు మౌనం పాటించి సభను ప్రారంభించారు. ఈ 40 సంవత్సరాల పోడు భూములను మరియు దేవాదాయ శాఖ భూములను గిరిజన తెగలు ఎప్పటి నుంచో చేసుకుంటున్న తరుణంలో అధికార పార్టీ వారు ఫారెస్ట్ అధికారులతో ఒత్తిడి తెస్తూ పంట పొలాలను నాశనం చేస్తున్నారు. వారసత్వంగా వచ్చిన భూములను ఇంతవరకు ఎన్నిసార్లు కలెక్టరేట్లో కలిసినా వినతి పత్రాలు సమర్పించినా పట్టాలు ఇవ్వడం లేదు అని అధికార యంత్రాంగం మరియు గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించాలన్నారు. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి వివిధ శాఖల పరంగా పదవులు ముఖ్యం కాదని ప్రతి ఒక్క సిపిఐ పౌరుడు బాధ్యత కలిగి ఉండాలని కొనియాడారు. ప్రతి ఒక్క కార్యకర్త మంత్రసానిలాగా వ్యవహరించాలన్నారు. అంటే మంచి జరిగినా చెడు జరిగినా బాధపడాల్సిన అవసరం లేదని పార్టీకి కట్టుబడి అన్ని విధాలుగా ఉండాలన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రతి కార్యకర్త బాధ్యతారహితంగా ఉండి అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా పాటుపడాలన్నారు. వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు పెద్ద ఎత్తున సిపిఐ పార్టీలో దాదాపు 30 మంది వరకు చేరికలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి షబీర్ పాషా, శ్రీనివాస్, రాంబాబు, వెంకటేశ్వర్లు, లక్ష్మయ్య, ధనలక్ష్మి, వెంకటరమణ పాల్గొన్నారు.
వేస్తున్నటువంటి అధ్యక్ష వర్గానికి, మన వేదికపై ఉన్నటువంటి మన నాయకులకు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ లక్ష్మీదేవి పల్లి మండల మహాసభని చూస్తూ ఉంటే బ్రహ్మాండంగా ఈ మహాసభ స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీని లక్ష్మీదేవి పల్లిలో ఇప్పుడున్న దానికంటే మూడంతలు పెంచేదానికి దోహదపడే విధంగా కనిపిస్తూ ఉంది. మహిళలు చాలా మంది కమ్యూనిస్ట్ పార్టీ అంకిత భావంతో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ మామూలు కాదు. ఎంతమంది సభ్యత్వం ఉందో ఆ సభ్యత్వం ఉన్నంత మంది సభ్యులందరూ కూడా ఇవాళ ఈ మహాసభకి దాంతోపాటు సానుభూతి.
త్వరలోనే గాబ్రియల్ అక్కడ మంచిగా మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి అటు మనలు వాళ్ళ టీమ్స్ మేము కూడా తిరుగుతాం. 2 కమ్యూనిటీ హాల్ అడిగారు. ఒకటి హమాలి కాలనీలో డ్వాక్రా గ్రూప్ కమ్యూనిటీ హాల్ ఎమ్మెల్యే గారు మంజూరు చేస్తా ఉన్నాడు. చాతకొండలో కూడా నిర్మల ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది ఈశ్వరక, అది కూడా మంజూరు చేసుకుందామని తెలియజేస్తూ ఇప్పుడు మౌలాలిని సిపిఐలో చేర్చుకుంటాం. మౌలాలి హమాలి కాలనీ
ఈరోజు మన లక్ష్మీదేవిపల్లి మండలం నుండి హమాలీ కాలనీ నుండి మౌలాలి గారు, సాంబశివరావు గారు, పాషా గారి నాయకత్వంలో భారత కమ్యూనిస్ట్ పార్టీలో చేరినందుకు వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే
తాటివారి కూడా గంగిరెద్దుల గుంపు కూడా వచ్చింది.
తాటివారిగూడెం గ్రామ పంచాయతీ గంగిరెద్దుల గుంపు వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే బస్తం శంకర్ గారు, అలాగే
ఆల్రెడీ చేరి సభ్యత్వం ఇచ్చింది కదా.
వీరందరూ కూడా మన లక్ష్మీదేవిపల్లి మండల సమితి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
మిరియాల రాము కండవలు.